Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. ఫిబ్రవరి పదహారు శుక్రవారం దినఫలాన్ని పరిశీలిస్తే సప్తమి తిథి ఉదయం ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంది. తర్వాత అష్టమి తిథి వచ్చింది. భరణి నక్షత్రం ఉదయం ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఉంది. తర్వాత కృత్తికా నక్షత్రం వచ్చింది. శుక్రవారం భరణి నక్షత్రంతో కలిసి వస్తే ముద్గర యోగం ఉంటుంది. ఈ ముద్గర యోగం కలహాలను కలిగింపజేస్తుంది. అంటే పన్నెండు రాసుల వాళ్ళు ఉదయం ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాల లోపు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా ఆ ప్రయాణాల్లో పనుల్లో ఇతరులతో గొడవలయ్యే సూచనలు ఉన్నాయి. అలా జరగకుండా ఉండాలంటే పన్నెండు రాసుల వాళ్ళు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు కొంచెం తేనె, కొద్దిగా పెరుగు నోట్లో వేసుకుని వెళ్ళండి. ఒక స్పూన్ పెరుగు, కొంచెం తేనె నోట్లో వేసుకుని వెళితే ఉదయం ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాల లోపు ఉన్న ముద్గర యోగం వల్ల ఎవరితో గొడవలు ఉండవు, ప్రయాణాలు విజయవంతమవుతాయి, అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు. ఉదయం ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాల తర్వాత కృత్తికా నక్షత్రం వచ్చింది. శుక్రవారం కృత్తికా నక్షత్రంతో కలిసి వస్తే ఛత్రయోగం ఉంటుంది. ఈ ఛత్రయోగం స్త్రీ లాభాన్ని కలిగింపజేస్తుంది. అంటే ఉదయం ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాల తర్వాత పన్నెండు రాసుల వాళ్ళు పని మీద ఎక్కడికి బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాల పరంగా ఎక్కడికి వెళ్ళినా స్త్రీల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. ఆ స్త్రీల యొక్క సహాయ సహకారాల వల్ల ముఖ్యమైన పనులన్నీ సులభంగా పూర్తి చేసుకోగలుగుతారు. అదేవిధంగా రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే శుక్రవారానికి భరణి నక్షత్రానికి రెండిటికి అధిపతి అయిన శుక్రుడు మకర రాశిలో శనింట్లో మిత్రక్షేత్రంలో ఉన్నాడు. శుక్రుడి మిత్రక్షేత్ర స్థితి అనేది భార్యాభర్తల అన్యోన్యతను కలిగింపజేస్తుంది. కాబట్టి లైఫ్ పార్ట్నర్తో ఏ గొడవలు ఉన్నా సరే ఈరోజు కూర్చొని మాట్లాడుకొని వాటిని సెటిల్ చేసుకోవటానికి బలం అద్భుతంగా ఉంది. అలాగే కళారంగంలో ఉన్న వాళ్ళకి కొత్త అవకాశాలు వచ్చే రోజుగా చెప్పుకోవచ్చు. సినిమా, టీవీ రంగంలో, సంగీత నాట్య రంగాలలో ఉన్న వాళ్ళకి కొత్త కొత్త అవకాశాలు వచ్చే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే కృత్తికా నక్షత్రానికి అధిపతి అయిన సూర్యుడు మాత్రం కుంభరాశిలో శని ఇంట్లో, శత్రువు ఇంట్లో ఉన్నాడు. కాబట్టి అధికారులతో వ్యవహరించేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళతో జాగ్రత్తగా ఆఫీసులో పనిచేసే చోట మెలుగుతూ ఉండాలి. రాజకీయాల్లో ఆలోచించి మాట్లాడే ప్రయత్నం చేయాలి. తండ్రి వైపు బంధువులతో కూడా జాగ్రత్తగా మాట్లాడాలి. ఎందుకంటే రవి శత్రుక్షేత్ర స్థితి వల్ల ఈ జాగ్రత్తలు తీసుకోవాలి.
అదేవిధంగా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని పనులు చేసుకోవచ్చు. భరణి నక్షత్రం ఉదయం ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఉంది. ఈ భరణి నక్షత్రం ఉన్న టైంలో కోర్టు పరంగా ముఖ్యమైన వ్యవహారాలు నిర్వహించుకోవచ్చు. వ్యవసాయదారులు పైర్లకు పురుగు మందులు వేయటానికి భరణి నక్షత్రం చాలా మంచిది. అలాగే ఒక్కొక్కసారి ఎదుటి వాళ్లకు మాయమాటలు చెప్పి మన పనులు పూర్తి చేసుకోవాల్సి వస్తుంది. అలా ఎదుటి వాళ్లకు మాయమాటలు చెప్పి మన పనులు పూర్తి చేసుకోవటానికి భరణి నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే ఒక్కొక్కసారి మాయోపాయంతో కొన్ని పనులు చేయాల్సి వస్తుంది. అలా మాయోపాయంతో కూడిన పనులు చేయటానికి కూడా భరణి నక్షత్రం చాలా మంచిది. అలాగే గణిత విద్యలు, జ్యోతిషపరమైన విద్యలు నేర్చుకోవటానికి భరణి నక్షత్రం బాగా అనుకూలిస్తుంది. అగ్నికి సంబంధించిన పనులు, ఫైర్ రిలేటెడ్ వర్క్స్ ఏ ఉన్నా సరే ఈ భరణి నక్షత్రం ఉన్న టైంలో చేసుకోవచ్చు. అలాగే ఉదయం ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాల తర్వాత కృత్తికా నక్షత్రం వచ్చింది. ఈ కృత్తికా నక్షత్రం ఉన్న సమయంలో సర్జరీలు చేయించుకోవచ్చు. ఆపరేషన్లు చేయటానికి, చేయించుకోవటానికి కృత్తికా నక్షత్రం బాగా అనుకూలిస్తుంది. కోర్టు పరంగా ముఖ్యమైన వ్యవహారాలు నిర్వహించుకోవచ్చు. కోర్టు పరంగా ముఖ్యమైన వ్యక్తులను కలుసుకోవటానికి ఈ కృత్తికా నక్షత్రం అనేది చాలా మంచిది. అలాగే గ్యాంబ్లింగ్లో ఇన్వెస్ట్మెంట్లు చేయటానికి కూడా ఈ కృత్తికా నక్షత్రం చాలా మంచిది. ఎవరైనా షేర్ మార్కెట్ చేసేవాళ్ళు, డైలీ ఆన్లైన్ ట్రేడింగ్ చేసేవాళ్ళు ఉదయం ఎనిమిది నలభై ఏడు తర్వాత ఇన్వెస్ట్మెంట్లు పెట్టుకోండి. కృత్తికా నక్షత్ర బలం వల్ల మీకు లాభాలు వస్తాయి. అలాగే స్పెక్యులేషన్, రేటు తక్కువ ఉన్నప్పుడు సరుకు కొనుక్కొని దాన్ని స్టోర్ చేసుకుని రేట్ వచ్చాక దాన్ని అమ్ముకుంటే స్పెక్యులేషన్ రంగం అంటారు. ఈ స్పెక్యులేషన్ చేసే వాళ్ళకు కూడా ఉదయం ఎనిమిది నలభై ఏడు తర్వాత బలం చాలా బాగుంది. స్పెక్యులేషన్ రంగంలో లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. అలాగే గ్యాంబ్లింగ్ అంటే బెట్టింగ్ రంగాలు, బిట్ కాయిన్ ఇలాంటి వాటిల్లో ఇన్వెస్ట్మెంట్లు పెట్టి లాభాలు పొందటానికి కూడా ఉదయం ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాల తర్వాత నక్షత్ర బలం విశేషంగా సహకరిస్తుంది. అలాగే అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు ప్రత్యేకమైనటువంటి వస్తువులను నీళ్ళలో కలుపుకొని ఆ నీటితో స్నానం చేసి అనారోగ్య సమస్యలు పోగొట్టుకోవటానికి కూడా ఉదయం ఎనిమిది నలభై ఏడు తర్వాత కృత్తికా నక్షత్ర బలం అనేది చాలా అద్భుతంగా సహకరిస్తుంది. అలాగే శివదీక్షలు తీసుకోవటానికి కృత్తికా నక్షత్రం అనుకూలం. మౌన వ్రతాలు ప్రారంభించడానికి కృత్తికా నక్షత్రం అనుకూలం. గురువుల దగ్గర మంత్రోపదేశం తీసుకోవటానికి కూడా ఉదయం ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాల తర్వాత కృత్తికా నక్షత్ర బలం విశేషంగా సహకరిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులు చేసుకుంటే సకల శుభాలు కలుగుతాయి. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ధనలాభం కనిపిస్తోంది. అనేక మార్గాలలో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. అలాగే మేషరాశి వాళ్ళకి ఈరోజు వృత్తిపరంగా కూడా చక్కటి అనుకూలత కనిపిస్తోంది. ఉద్యోగ రంగంలో ఉన్న, వ్యాపార రంగంలో ఉన్న వృత్తిపరంగా విశేషమైన ప్రయోజనాలు పొందే సూచనలు ఉన్నాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు ప్రధానంగా అగ్ని వల్ల భయం కనిపిస్తోంది. అగ్నితో, ఫైర్తో ఈరోజు వృషభ రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండండి.
అలాగే ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు వృషభ రాశి వాళ్ళు ఈరోజు జాగ్రత్తగా ఆలోచించి ధనాన్ని ఖర్చు చేయాలి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీ మాటకు విలువ గౌరవము సాంఘికంగా పెరగటం వల్ల మానసికంగా ఆనందాన్ని పొందుతూ ఉంటారు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా పిత్రార్జిత ఆస్తుల పరంగా, పిత్రార్జిత ధనం పరంగా విశేషమైనటువంటి ప్రయోజనాలు కనిపిస్తున్నాయి. పిత్రార్జిత ధనము, ఆస్తులు వృద్ధి చెందటానికి మీరు చేస్తున్నటువంటి అన్ని ప్రయత్నాలలో చక్కటి అనుకూల ఫలితాలు కనిపిస్తాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా మోకాళ్ల యందు నొప్పులు కలిగే సూచనలు ఉన్నాయి. మోకాళ్ల నొప్పులు ఉన్నటువంటి సింహరాశి వాళ్ళు ఈరోజు మోకాళ్ల నొప్పులకు సంబంధించి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే శారీరకంగా కొద్దిగా అనారోగ్య భావనలు వెంటాడుతూ ఉంటాయి కాబట్టి సింహరాశి వాళ్ళు ఈరోజు ఆరోగ్య వ్యవహారాల్లో తగినంత అప్రమత్తంగా ఉండాలి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా సంతానపరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. సంతానం జీవితంలో అభివృద్ధి సాధించడం ద్వారా కన్యారాశి వాళ్ళు ప్రశాంతతను పొందుతూ ఉంటారు. ప్రతి పనిలో కూడా అత్యుత్తమ స్థాయిలో రాణించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఉద్యోగ రంగంలో అద్భుత ఫలితాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగ రంగంలో ఉన్నత స్థాయిని పొందటానికి, ఉన్నత స్థానాన్ని చేరటానికి మీరు చేసేటటువంటి అన్ని ప్రయత్నాలు చక్కటి అనుకూల ఫలితాలు కలిగింపజేస్తాయి. ఉద్యోగ రంగంలో తిరుగులేని విజయాలు నమోదు చేయటానికి తులారాశి వాళ్ళకి ఈరోజు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా అయాచిత ధనలాభం కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అంటే మీరు ఎలాంటి ప్రయత్నము చేయకుండా ఏదో ఒక విధంగా మీకు ధనం అనేది కలిసి వచ్చే సూచనలు వృశ్చిక రాశి వాళ్ళకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ధనప్రాప్తి యోగం అద్భుతంగా ఉంది. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తే ఏ పని ప్రారంభించినా ఆ పనిలో కార్యసిద్ధి లభిస్తుంది. అలాగే ప్రతి పనిలో కూడా విశేషమైనటువంటి శుభ ఫలితాలే కలుగుతాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు ప్రధానంగా బంధుమిత్రుల సమాగమము ఏర్పడుతుంది. బంధుమిత్రులతో కలిసి ఉల్లాసంగా ఉత్సాహంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. మకర రాశి వాళ్ళు రాజకీయ రంగంలోకి ప్రవేశించడానికి ఈరోజు బలం అనేది చాలా అద్భుతంగా కనిపిస్తుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి ఈరోజు ప్రధానంగా సంతానపరమైనటువంటి వ్యవహారాల్లో సానుకూల పరిస్థితులు ఏర్పడతాయి. సంతాన మూలకంగా మీకు సౌఖ్యం పెరుగుతుంది. సంతానం వల్ల మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఏ పని ప్రారంభించినా సరే మీరు కొద్దిగా ప్రయత్నిస్తేనే ఆ పనిలో కుంభరాశి వాళ్ళు విశేషమైన విజయాలు అందిపుచ్చుకునేటటువంటి సూచనలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. తదుపరి మీనరాశి.
మీనరాశి వారికి ఈరోజు ప్రధానంగా గృహంలో శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. శుభ కార్యక్రమ నిమిత్తమై ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం కూడా లభించే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. బంధుమిత్రుల సమాగమములు ఏర్పడతాయి. బంధువులతో మిత్రులతో కలిసి ఉల్లాసంగా ఉత్సాహంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. ద్వాదశ రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవాలంటే, వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో విశేషంగా రాణించాలంటే ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. అదే రథసప్తమి. రథసప్తమి సందర్భంగా సూర్య భగవానుడికి సంబంధించిన ఓం అర్కాయై నమః అనే నామాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవటం, అలాగే సప్తమి తిథికి సంబంధించిన మంత్రం ఓం సప్తమి తిథి దేవతాయై నమో నమః అనే మంత్రం పదకొండు సార్లు చదువుకొని కార్యనిమిత్తమై బయటికి వెళ్ళటం ద్వారా వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో తిరుగులేని విజయాలు అందిపుచ్చుకోవచ్చు. కాబట్టి సూర్యుడికి సంబంధించిన ఓం అర్కాయై నమః ఈ నామాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకొని వెళ్ళండి. సప్తమి తిథి సూర్యుడికి తల్లి లాంటిది. రథసప్తమి కాబట్టి సూర్యుడికి తల్లి లాంటిదైనటువంటి సప్తమి తిథికి సంబంధించిన మంత్రం ఓం సప్తమి తిథి దేవతాయై నమో నమః ఈ మంత్రం పదకొండు సార్లు చదువుకుని వెళితే సూర్యుడి అనుగ్రహము, సూర్యుడికి తల్లి లాంటి సప్తమి తిథి అనుగ్రహము కలిగి వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో తిరుగులేని విజయాలు అందిపుచ్చుకోవచ్చు. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే శుక్రవారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో శుక్రహోర ఉంటుంది. ఈ శుక్రహోర ఉన్న సమయంలో స్త్రీలతో ముఖ్యమైన చర్చలు చేయటానికి అనుకూలం. అలాగే నూతన వస్తువులు కొనుగోలు చేయటానికి, నూతన వస్త్రాలు ధరించడానికి శుక్రహోర బలం బాగా అనుకూలిస్తుంది. వైద్యుల దగ్గరకు వెళ్ళి ఔషధాలు స్వీకరించడానికి కూడా శుక్రహోర బలం పనిచేస్తుంది. అలాగే నిశ్చయ తాంబూలాలు స్వీకరించడానికి, ఎంగేజ్మెంట్ చేసుకోవటానికి శుక్రహోర చాలా మంచిది. తీర్థయాత్రలకు వెళ్ళటానికి శుక్రహోర మంచిది. అలాగే నూతన వాహనాలు మొదటిసారి వినియోగించుకోవటానికి కూడా శుక్రహోర బలం విశేషంగా సహకరిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు నిర్వహించడం ద్వారా విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.